రైతులకు నీళ్ళు ఇస్తారా ఇయ్యరా అంటే ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఇస్తాం? మాకు కావాల్సింది ఓటు, మేము వచ్చినాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అనబడే నేను సింహాసనం మీద కూకున్నా. అయితే ఏంటి ఇప్పుడు ఏం చేద్దాం? ఆహా, ఏం జరుగుతుంది? అయిపోయా. ఇదే జరిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. వాళ్ళకు ప్రజలతో సంబంధం లేదండి. నీళ్ల లెక్క నిగూఢం. తెలంగాణలో పుష్కలంగా తాగునీరు అయినా కొనే ఏంది కొన్నే కొనాయి నీళ్ళెందుకు? అదేంది? కావాలనుకుంటే సాగర్ శ్రీశైలం నుంచి వినియోగించుకునే అవకాశం అయినా కొనాయి డ్యామ్ నుంచి నీళ్ల కోసం మహారాష్ట్రకు తెలంగాణ ప్రతిపాదనలు. అదేంది? ముప్పై టీఎంసీలు మన రాష్ట్రానికి చేరేనా? పదమూడు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల ప్రయాణం వయా కర్ణాటక. ఇప్పటికే కన్నడ నాట తీవ్రమైన కరువు. ఈ నీళ్లను వాడుకోకుండా ఉంటుందా? తెలంగాణలో తాగడానికి నీళ్లున్నాయా? పుష్కలం. భూగర్భ జలాలు అంటాయా? ఆ పరిస్థితే లేదు. మన ప్రాజెక్టులు నీళ్లు సరిపోలేవా? మస్తుగా సరిపోతున్నాయి. మరి ఇంకెందుకు మనకు కొనాయి నుంచి నీళ్లు? ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి మెప్పు మెప్పు కోసం అంటే కర్ణాటకలో ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి వైఫల్యం చెందింది. అక్కడ సలహాదారుగా ఉన్న వ్యక్తే స్టేట్మెంట్ డైరెక్ట్గా ఇచ్చిల్లు కాబట్టి ఆ డైరెక్ట్గా ఇచ్చిన సందర్భంలో జరుగుతున్న ప్రధాన అంశం ఏంది అంటే, ఇప్పుడు నీళ్ళు అనేది ఎక్కడి నుండి రావాలి? మహారాష్ట్ర నుండి తెలంగాణకు రావాలి. ఇక్కడ వెయ్య ఎక్కడ ఉంటుంది? కర్ణాటక మీదుగా రావాలి. కర్ణాటక మీద నుండి అక్కడి నుండి ఇక్కడికి నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయా? మధ్యలోనే దారి దోపిడీ జరుగుతుంది కదా. మన ఊళ్ళల్లో కెనాల్ కాలువలు ఉంటేనే దాంట్లో మోటార్లు ఎత్తాం, పైపులు ఎత్తాం, దాన్ని ఆగమాగం చేస్తాం. ఎందుకంటే మన కరువు కాటకాలు అది అది మన పరిస్థితి. మనం ఏదో కావాలని దొంగతనమో లంగతనమో చేయట్లేదు. అది మన పరిస్థితి, మన బ్రతుకుదెరు, మన జీవన విధానం. మనం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి మనం పంటలు పండించినప్పుడు నీళ్లు రాకపోతే అదే కెనాల్ కాలువలో రకరకాలుగా మనం నీళ్లు ఏ విధంగా మన పంటలు పండించుకోవాలని మనం చూస్తాం. ఇప్పుడు గావలు కూడా చేరా అసలే తీవ్రమైన కర్ణాటక కరువులో ఉన్న పరిస్థితి. దీని మతలబ్ ఏంది? దీని కథ ఏంది? దీని వెనుక వ్యవహారం ఏంది? చెప్పు రేవంత్ రెడ్డి, నిజంగా చెప్పు. ఇక్కడ తెలంగాణలో తాగడానికి నీళ్లు లేవా? పుష్కలంగా ఉన్నాయి. భూగర్భ జలాలు ఏమన్నా అంట అడుగంటిపోయినా? లేవు కదా. మన ప్రాజెక్టులకు నీళ్లు సరిపోవా? మస్తుగా సరిపోతాయి. మరి ఎందుకు అక్కడి నుండి నువ్వు కొంటున్నావు? ఇది నేను ఒక్కరిని అడిగే ప్రశ్న కాదయ్యా రేవంత్ రెడ్డి, యావత్తు తెలంగాణ సమాజం కూడా అడుగుతున్నది. ఈ తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీపై ఉంటది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల మంది ప్రజలున్నారు. దాదాపుగా అందరూ కూడా మార్పు అనే పేరుతో జరిగిన ఒక ప్రచారంలో భాగంగా అనుకోకుండా అధికారంలో వచ్చిన మీకు ఒక సంపూర్ణమైన మెజార్టీ అయితే ఇచ్చిను. మరి ఆ మెజార్టీ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా మీరు తెలంగాణ ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలి. మరి జవాబుదారీగా పనిచేయాలంటే ఈ కథ ఏందో చెప్పు. దీంట్లో ఎన్ని వేల కోట్లు తీసుకుంటున్నావు? పైసలు ఏమన్నా తీసుకుంటున్నావా? ఏ విధంగా చేసుకుంటున్నావు? దీనికి ఎంత ఖర్చు పెట్టవచ్చు? ఎంత నష్టాన్ని అయినా భరించవచ్చు? అవసరం లేకుండా నీళ్ల కోసం ఈ ప్రయత్నాలు ఏంది? ఏం కథ? నువ్వు కర్ణాటక లాభం కోసం చూస్తున్నావా? నిజంగా తెలంగాణ ప్రజల యొక్క లాభం కోసం చూస్తున్నావా? చెప్పవయ్యా రేవంత్ రెడ్డి అంటున్నారు నా తెలంగాణ జాతి. చెప్పు మరి. ఈరోజు వాస్తవాలు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నీపై ఉన్నది కదా.
ఈరోజు కర్ణాటక స్వప్రయోజనాల కోసం పనిచేద్దాం అనుకుంటున్నావా, లేకపోతే తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేద్దాం అనుకుంటున్నావా? నువ్వు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేద్దాం అనుకుంటున్నావు అనేది చెప్పు. వాస్తవం ఇది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, మోసపూరితమైన వాగ్దానాలతోనే ఫోర్ ట్వంటీ హామీలతోనే అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ హామీలన్నీ నెరవేర్చడం ఏమన్నా సాధ్యమవుతుందా అంటే అసలు సాధ్యం కాని విషయం. సో ఇలాంటి పరిస్థితి జరుగుతున్నది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇక్కడ నీళ్ల లెక్క నిగూఢమైన పరిస్థితి. ఈ నీళ్లు ఎందుకు కోయినా నీళ్లు ఎందుకు, ఈ డ్యామ్ నుంచి నీళ్లు తీసుకొచ్చి మహారాష్ట్రకు తెలంగాణ ప్రతిపాదనలు ఎందుకు చేస్తున్నది? వయా కర్ణాటక మీకెళ్ళి దాదాపుగా పదకొండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు రావాలి, పరిస్థితి ఏంది అనేది చెప్పుర్రి. మళ్ళొక కథ అల్లుతున్నాడు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోర్రి. రేపు పొద్దుగాల ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా చూడాలి.